లేఅవుట్ నెల్లూరు వారి ఆధ్వర్యంలో నేడు లంబోదరా గణేష్ సెంటర్లో బెజవాడ రెడ్డి సర్కిల్లో లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీని ప్రధాన ఉద్దేశం వచ్చే నెల అంటే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి ఆ వినాయకుని ఆశీస్సులతో గత సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరం కలిసి వినాయక చవితి వేడుకలను లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మొదటిసారిగా ఈ మాగుంట లేఅవుట్ బెజవాడ గోపాల్రెడ్డి సర్కిల్లో ప్రారంభించడం జరిగింది పోయినసారి ఆ గణనాధుని ఆశీస్సులు నెల్లూరు జిల్లా ప్రజలు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు మరియు మాగుంట లేఅవుట్ లెక్చర్స్ కాలనీ గోమతి నగరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు అపార్ట్మెంట్లు మినీ బైపాస్కి ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో ఆదరించి గణేష్ ఉత్సవానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మాకు సమకూర్చి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా నెల్లూరు వైపు చూసే విధంగా పోయిన సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఈ లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించడం జరిగింది అదే రీతిలో ఆ గణనాథుని ఆశీయులతో కూడా లాస్ట్ ఇయర్ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడ జరగనటువంటి లడ్డు వేలం పాట ఎనిమిది లక్షల రూపాయలతో లడ్డు వేలం పాట కూడా మీరు అందరూ చూశారు అన్ని అంటే ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తే ప్రజలు ఎలా స్వాగతిస్తారో పోయినసారి లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరి కష్టం లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరి నెల రోజుల శ్రమ వృధా పోలేదు అదే రీతిలో మాకు పోయిన సంవత్సరం చేసినటువంటి ఆ గణనాధుని ఐదు రోజుల వేడుకలు మా జీవితంలో ప్రతి నిత్యం కూడా పడుకునేటప్పుడు మా కళ్ళల్లో ఆ లంబోదరుడు కనపడుతూ ఉన్నాడు ఎప్పుడెప్పుడు మళ్ళీ వినాయక చవితి వస్తుందా మళ్ళీ వినాయకుడికి సేవ చేయాలనే ఒక సంకల్పంతో స్థానిక కమిటీ సభ్యులందరూ స్థానిక ప్రజలందరితో కలుపుకుని ఈరోజు లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై ఐదు జంబో కమిటీ రెండు వందల మందితో ఈరోజు కమిటీ ఏర్పాటు చేసి రెండు వందల మందితో లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ జంబో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ వచ్చే నెల ఇరవై ఏడు అంటే ఈ రోజుకి ఇంకా నలభై రోజులుంది చాలా మంది అడుగుతా ఉన్నారు వినాయక చవితి పది రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టకుండా నలభై రోజుల ముందు ఎందుకు పెట్టారన్న మాది ఇప్పటికే చాలా లేట్ అయింది మేము పత్రికా విలేకరుల సమావేశం ఈరోజు పెట్టాము కానీ మా గణనాథుని ఏదైతే లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఏదైతే పనులు మాత్రం మూడు నెలల క్రితమే ప్రారంభించాం బొమ్మని ఇప్పటికే నెల్లూరు కళాకారుల చేత పోయిన సంవత్సరం ఎవరు చేశారో వారికే ఇచ్చి ఒక పక్క ఆల్మోస్ట్ ఆల్ బొమ్మ నైంటీ పర్సెంట్ పూర్తయింది అదే కాకుండా పోయిన సంవత్సరం వేసినటువంటి పోల సుబ్బారావు వారికే ఈ సంవత్సరం కూడా ఒక కాన్సెప్ట్ ఇచ్చి ఆ కాన్సెప్ట్ని తయారు చేయమంటే ఒక మూడు నెలల నుంచి రోజుకి యాభై నుంచి వంద మంది ఎవరైతే శిల్పులు ఉన్నారో వారి చేత ఇక్కడే నెల్లూరులోనే ఒక దగ్గర చేయిస్తా ఉన్నాం ఈ సంవత్సరం లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై ఐదు జంబూ కమిటీ వారు అందరం కలిసి ఏక తీర్మానంతో ఈరోజు ఐదు రోజుల పాటు జరిగే కార్యక్రమాలని ఏమేం చేయబోతున్నాం కూడా ఇప్పుడు నేను క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నా ఇరవై ఏడవ తేదీ మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశోద్ గణపతి ఆలయం పదిహేడు వందల యాభై నాలుగవ సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయాన్ని ప్రపంచంలో ఏ గణనాథుడి ఆలయంకెళ్ళినా కూడా అక్కడ ఆలయానికి వాహనంగా ఎలుక వాహనం ఉంటుంది కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకే ఒక మహారాష్ట్ర పూణెలోని త్రిశోర్తి గణపతిలో వాహనం నెమలి వాహనం ఆయన గుడి బయట మహా నందీశ్వరుడు ఉంటాడు ఇవి రేపు యాజ్ యాజ్టీస్ మీరు తీసుకోండి మీడియా మిత్రులారా గతంలో చెప్పాం మళ్ళీ చెప్తున్నాం పోయినసారి మీకు చెప్పిన దానికన్నా ఆ గణనాథుని ఆశీస్సులతో చాలా బాగొచ్చాయి ఈ సంవత్సరం సెట్టింగ్స్ కూడా సేమ్ యాజ్ సిటీస్ ఇలానే రాబోతా ఉన్నాయి ఇది వినాయకుడి లోపల సెట్టింగ్ ఇది ఒక పక్కన చూస్తే ఇది ఒక సైడు మొత్తం కూడా ఈసారి పోయినసారి తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరు సిట్టింగ్ వేసి నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా నెల్లూరు నగర ప్రజలందరి చేత మన్నలు పొందాం ఈసారి ఏదైతే మహారాష్ట్ర పూణేలోని త్రిశోర్తి గణపతి మూడు తొండాల ఉన్నటువంటి గణనాధుని ఈసారి పెట్టి ఇక్కడ లోపలికి అనువంగానే మొత్తం కూడా గణనాధుని ప్రతిమలు అవి కూడా మీకు ఎలా అయితే మీరు ఈ ప్రపంచంలో ఉండే అనేక దేవాలయాల ప్రతిమలు ఈసారి పెట్టపోతా ఉన్నాం ఇదిగోండి ప్రధానంగా దేవాలయం సేమ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి మీరు గుడికి వెళ్ళండి గుడిలో ఉన్నటువంటి ప్రతి నమూనాని ప్రతి నమూనాని ఎవరైతే శిల్పులు ఉన్నారో వారిని నేరుగా గుడికి పంపించి అక్కడ రెండు రోజులు ఉండించి ప్రతి దాన్ని కూడా కొలతలు తీసుకొని ఎక్కడ కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనక కొన్ని వేల మంది కష్టం ఉంటుంది ఈరోజు శిల్పులు వెళ్ళి ప్రతిది యాజ్ ఈజ్ ఆ గుడి ఏ విధంగా ఉందో అదే విధంగా మాకు రావాలని చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళి మొత్తం తీసుకుని వచ్చి ఇక్కడ ఇదిగో నెమలి వాహనం ఆయనకి ఇదే సెట్టింగ్ మహానంది మేము ఏదైతే చెప్తున్నామో దాన్నే ఈసారి కూడా చెప్తా ఉన్నాం బయట నుంచి ఎలా ఉంటుంది సేమ్ గుడిలో అత్యంత ప్రీతివంతమైనది ధ్వజస్తంభం ఈసారి ధ్వజస్తంభాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం ఇటన్నిటికీ ఇకపోతే ఇది చూడండి మిత్రులారా ధ్వజస్తంభం ధ్వజస్తంభంలో గుడిలోకి వెళ్ళగానే ఇక్కడ శివుడు ఇక్కడ మహావిష్ణు లోపల వినాయకుడు ఉంటాడు ఇవి రెండు కనపడుతా ఉన్నాయి ఇది చాలా విశిష్టతో కూడుకున్నటువంటి మా కమిటీ సభ్యులందరూ వంద మంది దాకా పోయిన సంవత్సరం దీనిలో కష్టపడినటువంటి మొట్టమొదటిసారిగా బొమ్మను ఎత్తుకొచ్చేదానికి మా ట్రాక్టర్ డ్రైవర్ దగ్గర నుంచి ఎంతో కష్టించినటువంటి మనో చక్రి మా కమిటీ సభ్యులందరం కూడా చాలా మంది ఆ గణనాథుని ఆశీస్సులతో న్యాయబద్ధమైనటువంటి కోరికలు మేము కోరుకున్నాం చాలా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఆ గణనాధుని మేము కోరుకుంటే మాకు కోరుకున్నటువంటి పండగ అయిపోయిన నెల రోజుల్లో ఆ కోరికలు తీరే చాలా మంది నమ్మరు చాలా మంది నవ్వుకోవచ్చు కానీ దేవుణ్ణి నమ్మితే మేమే మేమిత్రమే ఉదాహరణలు ఎందుకంటే ఈరోజు అన్ని విధాల మేము చాలా సంతోషంగా ఉన్నాం దానికి ఆ గణనాధుని ఆశీస్సులు కూడా ఉన్నాయని మేము బలంగా నమ్ముతా ఉన్నాం మేం కాదు పోయిన సంవత్సరం వినాయకుడి బొమ్మకి లక్ష నలభై వేలు డొనేషన్ ఇచ్చినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ పాపకి మెడిసిన్ సీటు కొనాలని కోటి రూపాయలు క్యాష్ పెట్టుకుని ఉన్నాడు వినాయకుడి చవితి అయిపోయినటువంటి పదకొండవ రోజుకి ఫోన్ చేసి మదన్ మా కూతురికి ఫ్రీ సీట్ వచ్చింది నాకు కోటి రూపాయలు మిగిలిందని చెప్పాడు కానీ ఎందుకు చెప్తున్నానంటే ఒక దైవ కార్యాన్ని మనం దైవ భక్తితో చేసినప్పుడు అవన్నీ కూడా జరుగుతాయి అందుకని ఈసారి మా కమిటీ సభ్యులు అందరూ అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది భక్తులు మాకు ఈసారి ఏం చెప్పారంటే చాలా మందికి మాకు కోర్కెలు తీరాయి అందుకని ఈసారి మీరు కోర్కెల గుంజ అన్నా మళ్ళీ వినండి కోర్కెల గుంజ రెండు గుంజలు ఉంటాయి ఒకటి కోర్కె తీరిన గుంజ ఒకటి కోర్కె తీరిన గుంజ ఇది కోరిక తీరిన గుంజ భక్తుడు వచ్చి రాగానే మేము ఫస్ట్ గా ఎవరైతే కోరికలు తీరాయో వారికి పసుపు కొమ్ముతో ఈ గుంజకి పసుపు కొమ్ము కట్టి గణనాథుడా నీ ఆశీస్సులతో మాకు కోరికలు తీరిని అని చెప్పి ముక్కు చెల్లించుకోవడం ఏదైతే తిరుమలకి వెళ్ళి ఏదైతే మనం ఎవరైతే మొక్కుబడి మన కులదైవాన్ని నమ్ముకొని మనం ఏ విధంగా అయితే ఎంట్రికొలిస్తామో అదే విధంగా గణనాథుడి ఆశీస్సులు పొంది మా లంబోదరుడి ఆశీస్సులు పొంది కోర్కెలు తీర్చినటువంటి భక్తులకు మొట్టమొదటిసారిగా ఈ ఈ కోరిక తీర్చిన గుంజకి పసుపు కొమ్ము కట్టి లోపలికి వెళ్తారు మళ్ళీ న్యాయబద్ధమైనటువంటి కోరికను న్యాయబద్ధమైనటువంటి కోరికను న్యాయబద్ధమైనటువంటి కోరికను కోరుకొని తిరిగి బయటకు వచ్చి కోరికలు తీర్చే గుంద కోరికలు తీర్చే గుంజ ఇది అంటే ఇది కొత్తగా వచ్చే ప్రతి భక్తుడు కూడా కట్టవచ్చు ఒక న్యాయబద్ధమైనటువంటి కోరిక కోరుకొని తిరిగి బయటకు వచ్చేటప్పుడు ఈ కోరిక తీర్చే గుంజకి పసుపు కొమ్ము తాడు కట్టి కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మేము విశ్వసిస్తూ ఉన్నాం మాకు జరిగింది కాబట్టి మేము చెప్తా ఉన్నాం వచ్చిన ప్రతి భక్తులకు కూడా పుసుపు కొమ్మ అందించే బాధ్యత తీసుకొని కట్టించే బాధ్యత కూడా మా కమిటీ సభ్యులందరం కూడా తీసుకుంటామని తెలియజేస్తూ ఇకపోతే ఐదు రోజులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు విగ్రహ ప్రతిష్ట స్వామివారి విగ్రహ ప్రతిష్ట అదే రోజు సాయంత్రం అంటే ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఎనిమిది గంటలకు ఏడు గంటలకు లాస్ట్ ఇయర్ చేసినట్టే నూట ఎనిమిది జంటలతో గణపతి పూజ మట్టి విగ్రహాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది మంది దంపతులకి వినాయకుడి చేత నేరుగా స్వయంభు వారి చేతులతో వినాయకుడికి పూజ చేసే కార్యక్రమం ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం అంటే రెండవ రోజు ఉదయం ఎనిమిది గంటలకు గరిక పూజ వినాయకుడికి ఎంతో ప్రీతివంతమైనటువంటి గరిక గరికతో పూజ పన్నెండు గంటలకు అన్నదానం ఈసారి పోయినసారి కేవలం ఒక్కరోజు మాత్రమే మా లంబోదరా గణేష్ ఉత్సవ కమిటీ వారు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కానీ ఈసారి మా కమిటీ సభ్యులందరూ కూడా ఒకసారి కాదు మూడు రోజులు అన్నదానం చేయాలని తీర్మానించడంతో ఈసారి మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల గురువారం సాయంత్రం ఆరు గంటలకి ఈసారి స్టైల్ సినిమాలో స్టైల్ సినిమాలో లాస్ట్ సాంగ్ మీ అందరికి గుర్తుంటుంది రారా రమ్మంటున్నా రంగంలో సిద్ధంగా ఉన్నా నువ్వు ఆ సాంగ్ విధంగా ఈరోజు రెండో రోజు సాయంత్రం ఎవరైతే కళాంజలి ఈవెంట్స్ కళాంజలి చక్రవర్తి గారు మరియు మాధవ్ ఈవెంట్స్ వారిద్దరికీ కూడా పోటా పోటీగా ఇద్దరు ఈవెంట్స్ కూడా ఒకే స్టేజ్ మీద ఎక్కడ జరగల నెల్లూరులో మొట్టమొదటిసారిగా రెండు ఈవెంట్స్ని ఒకేసారి ఒకే దగ్గర పోటా పోటీగా ఒకరు పాట పాడతారు ఒకరు డాన్స్ చేస్తారు ఈ విధంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేనటువంటి సంగీత నృత్య ప్రదర్శనని ఈసారి మేము సినీ సింగర్స్ను కూడా తీసుకొని వచ్చి రెండవ రోజు ఏడు గంటలకు ప్రారంభిస్తాం ఎనిమిది గంటలకి మీరు పోయినసారి చూసినట్టే ఈసారి కూడా లడ్డు వేలంపాట పదకొండు దేవస్థానాల నుంచి తీసుకువచ్చి లడ్డులో ఆ కలిపి పదకొండు దేవస్థానాల దగ్గర నుంచి అత్యంత ప్రీతివంతమైనటువంటి లడ్డుని వేలంపాట కూడా ఎనిమిది గంటలకి రెండవ రోజే సాగుతుంది ఇక మూడవ రోజు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకి పూజ మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదానం అదేవిధంగా ఆరు గంటలకి పూలాంగి సేవ వినాయకుడికి అత్యంత ప్రీతమైనది పోలాంగి సేవ పోయినసారి భక్తులకి భక్తుల చేతే పోలాంగి సేవ చేయించాం దాదాపు రెండు టన్నులు అంటే రెండు వేల కిలోలు పూలు తెచ్చి వచ్చినటువంటి ప్రతి భక్తుడి చేత స్వయంభు వారి చేతులతో వారి సహస్రాలతో ఆ వినాయకుడికి పూలు వేసి దండం పెట్టుకునే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం అదే దాన్ని ఈసారి ఇంకొంచెం ఎక్కువ భక్తులు వస్తే ఎంతమంది భక్తులు వచ్చినా పదివేల మంది వచ్చినా ఇరవై వేల మంది వచ్చినా లక్ష మంది వచ్చినా వచ్చిన ప్రతి భక్తుల చేత మూడవ రోజు స్వయంభూ వారి సంవత్సరాలతో పూలు చల్లే కార్యక్రమానికి కూడా స్వీకారం చుట్టాం ఇక నాలుగవ రోజు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై శనివారం ఉదయాన్నే పూజా కార్యక్రమాలు ఉదయం తొమ్మిది గంటలకి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరినీ కూడా తీసుకుని వచ్చి వారికి విద్యా గణపతి పూజ చేసి వారికి ఆ రోజు అంతా కూడా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎంతమంది విద్యార్థులు వచ్చినా విద్యార్థి తల్లిదండ్రులు వచ్చినా వారికి పెన్ను పెన్సిల్ పుస్తకం దేవుడి పూజ చేసి వారికి అందించబడుతుంది అది విద్యా గణపతి విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులకు అది ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇదే సెంటర్లో ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది పోయిన సంవత్సరం మీరు చూశారు నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా గుర్రాల మీద ఊరేగించి ఉట్టిని ఈ మహా వీధుల్లో మాగుంట లేఅవుట్ మహానగర వీధుల్లో గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి ఇక్కడ ఉట్టి అహా ఉట్టే ఎవరు చోళ్ళ ఇప్పటికి ఇది ఉట్టా ఇది ఉట్టా ఇది ఉట్టా అని చెప్పి ఆశ్చర్యపరిచినటువంటి అందరికి కూడా ఈసారి కూడా పోయినసారి చెప్పినటువంటి ఎక్కడ కూడా తగ్గకుండా ఈసారి కూడా గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి నాలుగవ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఉట్టి కార్యక్రమం కూడా ఉంటుందని తెలియజేస్తూ ఇక చివరి రోజు ఐదవ రోజు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు పూజ ఆరున్నరకి విశేష పూజ అలంకరణ చేసి ముప్పై పది కాదు ఇరవై కాదు ముప్పై కళా బృందాలతో ముప్పై కళా బృందాలతో నెల్లూరు నగర ప్రవీధుల్లో వినాయకుని నిమజ్జన కార్యక్రమం ముప్పై ఒకటవ తేదీ అనగా ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి స్టార్ట్ అయ్యి పోయిన సంవత్సరం జరిగినటువంటి దానికన్నా ఈసారి ఇంకా మించి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ ఉత్సవంలో నగర పాల్గొనే విధంగా చేస్తామని